మొంథా తుపానుతో పల్నాడు జిల్లాలోని వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. నరసరావుపేటలో కత్వా వాగు ప్రమాదకర స్థాయికి చేరుకొని రహదారిపై ప్రవహిస్తోంది. దీంతో నరసరావుపేట సత్తెనపల్లి మార్గంలో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. వరద పరిస్థితిని క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లాతో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
మొంథా తుఫాన్ దాటికి పల్నాడు జిల్లాలోని అనేక పట్టణాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు తీవ్రంగా ప్రభావం చూపబడింది. ఎటు చూసినా కూడా వరద నీరు కాలనీలు ముంచెత్తింది. జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా గారు ఉదయం నుంచి కూడా ఎక్కడైతే ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, మండలాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పర్యటిస్తూ అక్కడ ఉన్నటువంటి సహాయ చర్యలు కావచ్చు, బాధితులను కూడా పరామర్శిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో కలెక్టర్ కృతికా శుక్లా గారు ఉన్నారు. ఆమెను అడిగి పల్నాడు జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావం ఎలా ఉందనేది తెలుసు అడిగి తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, ఈ మొంథా తుఫాన్కి మీరు ముందు మూడు రోజుల ముందుగానే అప్రమత్తమయ్యారు. ఈ ప్రభావం జిల్లా వ్యాప్తంగా ఎలా ఉంది, ఆ వివరాలు?
మొంథా తుఫాన్ వల్ల గత రాత్రి పది గంట నుంచి ఈ రోజు మార్నింగ్ పది గంట వరకు మొత్తం జిల్లాలో average eighty six mm rainfall record అయింది. కొన్ని చోట్ల చిలకలూరిపేటలో రెండు వందల ఇరవై ఎంఎం, మన ఎడ్లపాడులో నూట డెబ్బై మూడు ఎంఎం, మరి నాదెండ్లలో నూట ముప్పై ఎంఎం రికార్డ్ అయింది. కానీ గత మూడు మూడు రోజు నుంచి అన్ని డ్రైన్స్ అవుట్ఫ్లో ఛానల్స్ క్లియర్ చేసాము కాబట్టి ఎక్కడా కూడా పెద్దగా స్టాగ్నేషన్ జరగలేదు. మన చిలకలూరిపేట టౌన్ నుంచి కూడా ఫాస్ట్ గా వాటర్ అంతా రిసీడ్ అయిపోయింది, ఎక్కడ ప్రాబ్లం రాలేదు. కానీ పది చోట మైగ్రెంట్ లేబరర్ ఎక్కడెక్కడ ఉన్నారు, కొన్ని కాలనీస్ ఎక్కడ ఐసోలేటెడ్ గా లో లయింగ్ ఉన్నాయి, అక్కడ నుంచి రెండు వేల నాలుగు వందల మందిని క్యాంప్స్ లో పెట్టడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు కూడా అక్కడ ఉన్నారు, ఈవినింగ్ వరకు అక్కడ ఉంటారు. వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ చూసుకుంటున్నాము. నర్సరావుపేట టౌన్ లో కూడా ఇక్కడ నేను పర్యవేక్షణ చేస్తున్నాము. రెండు చోట బమ్ ఏరియాలో, బంపేట ఏరియాలో, ఇంకా ఒక బీసీ కాలనీ ఏరియాలో వాటర్ స్టాగ్నేట్ అయింది కాబట్టి మార్నింగ్ నుంచి జేసీబీ వర్క్ జరుగుతుంది. ఆ డ్రైన్ ఛానల్స్ కొంచెం నేరోగా ఉండడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. కానీ అందరూ ఫీల్డ్ స్థాయిలోనే ఉన్నారు. మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫీల్డ్ స్థాయిలో ఉండి అందరితో మాట్లాడి ఈ పర్యవేక్షణ చేస్తున్నారు.
జిల్లాలో ప్రధానంగా ఈ తుఫాన్ దాటికి దెబ్బతిన్న మండలాలు ఎన్ని గుర్తించారు? అక్కడ పునరావాస కేంద్రాలు కనీస సహాయ కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
పునర్వాసుల కేంద్ర ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now operational ఇరవై దాకా ఉన్న ఉన్నాయి. ఎక్కువగా మనకి చిలకలూరిపేట నేను చెప్పినట్టుగా అక్కడ కొన్ని లో లైన్ కాలనీస్ ఉన్నాయి కాబట్టి ముప్పాల, రాజుపాలెం ఈ ఏరియాస్లో ఎక్కువ పెట్టడం జరిగింది. వినుకొండలో కూడా ఒకటి ట్యాంక్ కొంచెం వాటర్ సర్ప్లస్ సర్ప్లస్ డిశ్చార్జ్ ఉంటే అక్కడ పెట్టడం జరిగింది. సో కానీ ఈవినింగ్ కల్లా అక్కడ కూడా క్లియర్ అయిపోతుంది. ముఖ్యంగా మనకి ఒకటి జాగ్రత్తలు రేపట్ రేపు వరకు ఏం తీసుకోవాలి, కాటన్ క్రాప్ చాలా వరకు స్టాండింగ్ క్రాప్ ఉంది, హార్వెస్టింగ్ స్టేజ్ లో ఉంది. ఎక్కడెక్కడ మునిగిపోయింది నాలుగు వేల నాలుగు వందల హెక్టర్ ఇప్పటి వరకు ప్రిలిమినరీ అసెస్మెంట్ లో రికార్డ్ చేసాము. ఆ కాటన్ ఫార్మర్స్ అందరికీ అడ్వైజరీ జారీ చేసాము. వాళ్ళు ట్రెంచ్ కొట్టేసి ఆ వాటర్ కూడా వాగుకి వచ్చేటట్టుగా చూసుకోవాలి. సో దానికోసం అందరూ ఫీల్డ్ లో తిరుగుతున్నారు. వర్షం లేదు కాబట్టి ఫార్మర్స్ కూడా ఫీల్డ్ లో ఉండి అది డ్యామేజ్ జరగకుండా చూస్తున్నారు.
ప్రధాన వినుకొండ నియోజకవర్గంలో గుండ్లకమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. అక్కడ కొన్ని లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. అక్కడ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
సో గుండ్లకమ్మ వాగు దగ్గర కూడా మన సిబ్బంది అందరూ ఉన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్, జాయింట్ కలెక్టర్ అందరూ అక్కడ ఉన్నారు. అది దేవుడు దయతో మనకి బ్రిడ్జ్ లెవెల్ వరకు కూడా రాలేదు ఈ రోజు వరకు. సో ఇంకా పైన నుంచి తక్కువనే ఉంటాయి ఇన్ఫ్లోస్ కాబట్టి అక్కడ ఏం డ్యామేజ్ జరగడానికి అవకాశం లేదు. మన జిల్లాలో విడ్త్ ఎక్కువ, పైన విడ్త్ తక్కువ ఉంది, ఈ జిల్లాలో విడ్త్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి ఎక్కడ డ్యామేజ్ జరగలేదు దానివల్ల.
జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ బస్ సర్వీసులు ఎలా నడుస్తున్నాయి? ఈ వాగులు పొంగుతున్నాయి, చిన్న చిన్న గ్రామాలకు రహదారులన్నీ ఆగిపోయినాయి కదా మేడం, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
సో ఆర్టీసీ బస్ సర్వీసెస్ సంబంధించి ఇంకా హెవీ వెహికల్స్ సంబంధించి కూడా డైవర్షన్ కొంతవరకు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కొంచెం వల్నరేబుల్ ఏరియాస్కి వెళ్ళకూడదు, హెవీ వెహికల్స్ వెళ్ళకూడదు కాబట్టి రేపటికల్లా అవన్నీ నార్మలైజ్ అయిపోతుంది. ఓన్లీ అగ్రికల్చర్ పరంగా ఇంకా మూడు రోజు జాగ్రత్తగా చూసుకుంటున్నాము. బై ఈవినింగ్ లేదా టుమారో మార్నింగ్ బస్ సర్వీసెస్ కూడా అన్ని నార్మలైజ్ అయిపోతాయి.
ఇది కలెక్టర్ కృతికా శుక్లా గారు చెప్తుంది. అయితే తుఫాన్ నుంచి నేపథ్యంలో ముందు నుంచి కూడా అన్ని చర్యలు తీసుకున్నామని, అయితే అపస్మారక అను అనుకోకుండా అనూహ్యంగా వచ్చిన వరదల వల్ల కొంత ప్రభావం పడిందని, అయినా కూడా అన్నింటినీ పూర్తి స్థాయిలో ఎదుర్కొంటున్నామని, అదేవిధంగా బాధితులకు అన్ని విధాల పునరావాస కేంద్రాల్లో అన్ని సౌకర్యాలు కల్పించామని కూడా కలెక్టర్ చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.